Varalakshmi వ్రతంలో కలశ స్థాపనలో జరిగే తప్పుల కోసం వీడియో చేస్తే కింద చాలా మంది కామెంట్లలో అడిగారు, కలశారాధనలో బియ్యం వేయాలా నీళ్ళని పొయ్యాలా? మా ఇంట్లో కలశ స్థాపన అనేటువంటిది ఆచారం లేదు, కొత్తగా కలశ స్థాపన చేసుకోవచ్చా? కలశ స్థాపనలో మామిడి కొమ్మలు వేయాలా లేదంటే తమలపాకులతో పెట్టుకోవచ్చా? ఈ మూడిటికి కూడా ఈ వీడియోలో సమాధానం చెప్తాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకు కూడా ఈ సందేహం ఉన్నట్లయితే మీరు చూడండి, అలాగే మీ వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. కలశము అనేటువంటిది ఆచారం కాదు, ఋషి కథలో చెప్పినటువంటి ధర్మం కాబట్టి ఖచ్చితంగా ఆచరించి తీరాలి. ఎక్కడో మధ్యలో వదిలేసి ఉండొచ్చు కాబట్టి ఖచ్చితంగా అందరూ కలశం పెట్టుకునే చేయండి. రెండవది, కలశంలో మామిడి కొమ్మ వేయాలా తమలపాకలా? అసలు కలశంలో పంచపల్లవాలు అని చెప్పి వెయ్యాలి. రావి, జమ్మి, జువ్వి, మర్రి, మేడి ఈ ఐదిటిని వెయ్యాలి. అది కాకుండా తర్వాత కాలంలో మామిడి కొమ్మ వచ్చింది, ఇప్పుడు అది లేకపోతే తమలపాకులు వేస్తున్నాం. ఖచ్చితంగా అవి దొరికితే వాటిని వెయ్యండి, లేదా మామిడి కొమ్మని, అది కూడా లేకపోతే తమలపాకులు. ఈ ధర్మము ఆచారం కోసం చిన్న కథ ఉంది. ఆ కథని నా నోటితో వినాలి అనుకునేటువంటి వాళ్ళు కింద కామెంట్ చేయండి, ఆ కథని కూడా మీకు చెప్తాను. ఇక మూడవది, కలశంలో బియ్యమా నీళ్ళ? ఖచ్చితంగా నీటిని మాత్రమే ఉపయోగించాలి. ఎవరో ఎక్కడో బియ్యం పోస్తారు. నాలాంటి వాడు ఎవడో పూజకి వెళ్ళి బియ్యం కాదండి నీళ్ళంటే మా ఇంట్లో ఇది ఆచారం అండి అంటారు. అనగానే ఇంకేం మాట్లాడతాం వాళ్ళతో, కాబట్టి సరే వాళ్ళతో సర్దుకుపోతాం. ఆ తర్వాత పిల్లలు కూడా అదే ఆచరిస్తూ ఉంటారు. అలా వచ్చిన ఆచారమే తప్ప కలశంలో నీళ్ళని మాత్రమే పొయ్యాలి. కలశం వరుణ కలశ అని ముందుగానే చెప్పాను. సర్వే జనా సుఖినో భవంతు.